సీఎం రమేష్ బీజేపీ నుంచి అనగాపల్లి పార్లమెంట్ పోటీ చేస్తున్నటువంటి ఈ సీఎం రమేష్ ఎప్పుడూ కూడా చార్టెడ్ ఫ్లైట్లో పెద్ద పెద్ద విమానాల్లో ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో తిరిగేటోడు నిన్న మాడుగుల నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి గురించి తను ఏబిఎన్ రాధాకృష్ణ గారితో ముఖాముఖి కార్యక్రమంలో కూడా నా గురించి కామెంట్లు చేశారు ఆ కామెంట్లకి దీటుగానే సమాధానం చెప్తున్నాను అసలు మాడుగుల నియోజకవర్గం అనేటువంటిది ఎక్కడుందో నీకేమైనా తెలుసా నియోజకవర్గంలో ఎన్ని రహదారులు ఉన్నాయో తెలుసా ఆ రహదారులు ఆర్ అండ్బి డిపార్ట్మెంట్కి ఎన్ని ఉన్నాయి పిఆర్ డిపార్ట్మెంట్కి ఎన్ని ఉన్నాయి అనేటువంటిది నీకు ఏమైనా ఆలోచన ఉందా ఒక్కసారంటే ఒకసారైనా పార్లమెంట్కి పోటీ చేస్తున్నావు వాడుగుల నియోజకవర్గం రోడ్లకుండా ఎప్పుడైనా నువ్వు ప్రయాణం చేస్తావా ఈ మధ్యకాలంలో గతంలో చుండక్కర్లా నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆర్ అండ్బి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్మెంట్కి చెందినటువంటి ఏవైతే రోడ్లు ఉన్నాయో నియోజకవర్గం మొత్తం మీద కేవలం మూడు రోడ్లు తప్ప అవి పూర్తిగా స్థితిలకు కాల మిగతా రోడ్లన్నీ కూడా ఆర్ఎన్పీ డిపార్ట్మెంటు పంచాయతీ రాజ్ డిపార్ట్మెంటు అన్ని రోడ్లని కూడా ఈ రెండేళ్లలోనే మరలా పటిష్టమైనటువంటి నాణ్యతలు పాటిస్తూ తారు రోడ్లుగా వేయడం జరిగింది సుమారుగా దరిదాపుగా వంద రోడ్లు తారు రోడ్లుగా మార్పు చేశాం వివిధ గ్రాంట్ల నుంచి నువ్వు కళ్ళు మూసుకొని ప్రవర్తిస్తూ ఉంటే అభివృద్ధి మాడుగుల అభివృద్ధి అనేటువంటిది నీకు ఎలా కనిపిస్తుంది ఈరోజు భారతదేశ చరిత్రలోనే మాడుగుల అభివృద్ధి లేకుండా వెనుకబడినటువంటి ప్రాంతంగా నువ్వు మాట్లాడుతున్నాం స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ మధ్యకాలం వరకు కూడా రహదారి సౌకర్యం లేనటువంటి గ్రామాలు తేరాపల్లి మండలం చింతలపూడి పంచాయతీ నేరాలపూడి బోడుగోరం అనేటువంటి రెండు శివారు గిరిజన ఆవాస ప్రాంతాలకి నడిచేటువంటి తోవ కూడా సక్రమంగా లేకపోతే నేను వెళ్ళి చూసిన తర్వాత కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో ఇరవై ఎనిమిది రోజుల ముందు నడిచి వెళ్ళాను ఇరవై ఎనిమిది రోజుల తర్వాత స్కార్పియో వేసుకొని ఆ నేరలు పూడి బోడుగారు వెళ్ళాను ఆవులు కూడా ఎక్కడ ఉన్నాయో నీకు తెలియదు ఏ నాయకుడు కూడా వెళ్ళాలా అటువంటి మారుమూల ప్రాంతానికి కూడా ప్రతి గిరిజన ఆవాస ప్రాంతానికి కూడా ఈరోజు తారు రోడ్లుగా మార్పు చేశాను నేను సిద్ధంగా ఉన్నాను ఏదో ఛాలెంజ్ చేసావు ఏమక్కర్లా ఒక్కర్లా ఇంకా వితిడ్రావ్ టైం ఉంది ఇంకా విధి డ్రామ్ అయిపోలా రేపు వస్తే ఇద్దరం కలిసి మీ సాక్షిగా మీకు కూడా ప్రస్తుతం వెహికల్ పెడతాను తను ఉండాలా నేనుండాలా మార్నింగ్ నియోజకవర్గం వెందుర్తి నియోజకవర్గం దాటిన తర్వాత కేకటిపాడ మండలం జంక్షన్ నుంచి ప్రారంభం అవుతుంది అక్కడి నుంచి స్టార్ట్ అవుతాము అక్కడి నుంచి మాడుగుల మండలం దెవరాపల్లి చీడికాడ మాడుగుల మండలం ఉన్నటువంటి పొంగలపాక విలేజ్ చోడవరం నియోజకవర్గం రావు గౌతమ్ బార్డర్ అక్కడ కనెక్ట్ అయ్యేటువంటి రోడ్ ఏదైతే ఉందో దాకా వెళ్దాము నువ్వు ఎక్కడైనా అభివృద్ధి అనేటువంటిది మీరు చూద్దాం మేము చూద్దాం ఎందుకంటే మాకు మాకు నిర్ణయించుకునేది కాదు అందులో మీరు నిజంగా అభివృద్ధి చెందలేదు సాగడానికి మంచి లేవు నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలని ఒక మారు నియోజకవర్గానికి జల్ మిషన్ కార్యక్రమంలో అన్ని గ్రామాల్లో సామర్థ్యం సరిపోకపోతే కొత్త ట్యాంకులు నిర్మాణం చేస్తుంది ప్రతి ఇంటికి కూడా ట్యాప్ కనెక్షన్స్ ఆల్రెడీ ఇచ్చాం చాలా ఊరిలో నీళ్లు తాగుతున్నారు మిగతాదారు పనులు జరుగుతున్నాయి టెండర్ ప్లేట్లు జరిగిపోయినాయి అగ్రిమెంట్లు రాశారు కొన్ని పూర్తయినాయి కొన్ని ఏడవ దశలో ఉన్నాయి కొన్ని మూడవ దశలో ఉన్నాయి చక్కటి సచివాలయాలు ఆర్బికే సెంటర్స్ హెల్త్ సెంటర్స్ ఇది అభివృద్ధి అంటే ఇది ప్రతి గ్రామంలో కూడా ఐదేళ్ళవాల నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేసి అంటున్నారు ఆ విషయం కూడా తన పూర్తిగా పరిజ్ఞానం లేదు రెండేళ్ళు మాత్రమే అయింది నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకొని రెండేళ్ళు మాత్రమే అయింది రెండేళ్లలో ఎనలేనటువంటి అభివృద్ధి చేశాను నేను డైరెక్ట్గా మీ ద్వారా ఛాలెంజ్ ఇస్తున్నాను మీరు చూసిన తర్వాత మీరందరూ ఒక నిర్ణయానికి వచ్చి అభివృద్ధి జరగలేదు మీరు అసలు ఒక రోడ్డు కూడా కనిపించట్లేదు మీరు వేసింది అనేటువంటిది తను నిరూపించగలిగితే మీ సాక్షిగా నేను విద్యురా చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాను దానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా నేనేసినటువంటి రోడ్ల మీద ప్రయాణం చేద్దాము మీడియా సోదరులు ఉంటారు నువ్వు ఉంటావు నేను ఉంటాను మీకు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మీ నాయకులు ఉంటారు ఆ గ్రామాల పేర్లు కూడా మీకు చెప్తారు నీకు ఎలాగో తెలియదు ఆ మండలం ఆ పేర్లు చెప్తారు అసలు ఎన్ని రోడ్లు వేసానో అన్ని రోడ్లు కూడా తిరగాలి టైం ఎంత టైం పూర్తయినా సరే ఏ గ్రామాల్లో హెడ్ పోదాము నీ నేనే సిమెంట్ రోడ్లు నేను ఇచ్చినటువంటి డ్రైనేజెస్ నేను నేను కట్టించినటువంటి కమ్యూనిటీ హాల్స్ అభివృద్ధి అంటే ఇదే కదా అభివృద్ధి తన విషయంలో ఏమనుకుంటున్నాడు అంటే నాకు బ్యాంకులు మోసం చేసి దోపిడీలు చేసి వేల కోట్లు నా అకౌంట్లో ఉన్నాయి మూడు ముచ్చామాన్యుడు కనీసం మాట్లాడలేడు తన అకౌంట్లో డబ్బులు లేవు ఇది అభివృద్ధి కాదనుకుంటున్నాడు నీకు అది అభివృద్ధి అయితే ప్రతి గిరిజన ప్రాంతానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆదేశాల మేరకు వారిని సూచనల మేరకు వారి సహకారం మేరకు ఈరోజు ఎనలేని అభివృద్ధి చేస్తే అంతనాడే భారతదేశంలో మాడుగుల అభివృద్ధి జరగలేనటువంటి కాన్స్టెన్స్ ఏదైనా ఉందంటే అది మాడుగులు అంటున్నాడు నేను చెప్తా ఉన్నా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగింది ఏ నియోజకవర్గం అంటే అది మాడుగుల నియోజకవర్గం